హలో అండి, Bablu vlogs by Amma ఛానల్కి స్వాగతం. ఇది చూడండి మనీ ప్లాంట్ అండి. చిన్న మొక్కని మా పాప వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిందండి. తర్వాత దీనికి సరిగ్గా నీళ్లు పోయక చచ్చి బ్రతికి పాపం ఇక్కడ వరకు పెరిగింది. నీళ్ళు ఎందుకు పోయలేదంటే ఆ టైంలో మేము కూడా లేము, మా పాప వాళ్ళ ఇంటికే వెళ్ళాము. ఓ ట్వంటీ డేస్ వరకు అక్కడే ఉన్నాము, అందుకని నీళ్లు పోయలేదు. అయితే అంతకుముందు బయట రెండు మూడు సార్లు తెచ్చిపెట్టానండి, కానీ బ్రతకలేదు. ఇంకా ఆ తర్వాత మా పాప బయట తెస్తే బ్రతకడం లేదని వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిందండి. చూడండి పై వరకు వెళ్ళింది. ఇంకా దీన్ని ఎటు పాకించాలో అర్థం కావడం లేదండి, ఎందుకంటే ఇంకా పైకి వెళ్ళడానికి వీలు లేదు. ఇటు కొన్ని మెట్ల మీద అయితే వేద్దామా అంటేనేమో నడవటానికి ఇబ్బంది అవుద్ది. ఇక దీన్ని ఎటు పాకించాలి ఎటు కట్టాలో తెలియక ప్రస్తుతానికైతే పైన విండోకి కట్టానండి. చూసి కట్టాలండి, పోనీ ఇటు గోడకి పాకిద్దాం అనుకుంటున్నా, ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదండి. ఇటు గోడ కట్టాలనుకుంటున్నానండి. ఇది చూడండి అలోవెరా మొక్క, దానితో పాటే వేశాను, కానీ ఇది ఎదగడం లేదండి. ఎదగడం లేదని మళ్ళీ వేరే కుండీలోకి కూడా మార్చాను. ఇప్పుడు ఏమైనా పెరుగుతుందేమో చూద్దామండి. చాలా సన్నగా ఉంది ఇంకా. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. దీన్ని కూడా మా పాపే ఆన్లైన్లో ఇది తెప్పించింది. మూడు మొక్కలు తెప్పించిందండి. మెట్ల మీద పెట్టడం వల్ల ముందంతా ఇరిగిపోయాయి, మళ్ళీ మార్చి ఇలా గోడకు పెట్టాను. ఇదొక మొక్క అండి, ఇదిగోండి ఇదొకటి. ఇది చూడండి సన్నగా వస్తుంది, మరి దేనివల్ల ఇట్లా ఇది సన్నగా వస్తుందో మరి. ఈ మూడండి. ఇంకా వేరే మొక్కలు పెట్టాలని కుండీల్లో మట్టి పోసి కూడా పెట్టాను. వర్షాకాలం వస్తుంది కదా, గులాబీ చామంతి మొక్కలు పెడదామని. ఇక్కడ కూడా ఇంకా కొన్ని పెట్టాను చూడండి. ఇవి కూడా మట్టి పోసి పెట్టేసి రెడీ చేసి పెట్టాను. ఒకవేళ మొక్కలు ఏమన్నా వస్తే కనుక పెడతాను. నేను వాటర్ బా వాటర్ పోయటానికి ఇలా బాటిల్కి హోల్ చేసి పెట్టుకున్నానండి. చిన్న మొక్కలే కదా సరిపోతాయని చెప్పేసి. ముగ్గు పెట్టడానికి లేట్ అయిపోయింది, లెగడమే లేటుగా లేచామండి. సెవెన్కి లేచాము ఈరోజు. మళ్ళీ ఇప్పటి వరకు మొక్కల దగ్గర పెత్తనాలు చేశాను, అందుకే ఇక గబగబా పెట్టేస్తున్నానండి. ఎండ కూడా వచ్చేసింది. ఏంటి చేతికి గాజులు లేవనుకుంటున్నారా? కనిపెట్టేస్తారు మీరు. అవి ముందుకు పడిపోతున్నాయండి, పెట్టడానికి ముగ్గు పెట్టడానికి వీలుగా లేదని చెప్పేసి తీసి పక్కన పెట్టాను. అయిపోయిందండి, సింపుల్గా వేసేసాను గబగబా, ఎందుకంటే ఇంట్లో ఇంకా పని ఉంది. ఆ పనులన్నీ ముగ్గు పెట్టేటప్పుడే గుర్తొస్తాయండి నాకు మాత్రం, ఇంకెక్కడా గుర్తురావు. ఖచ్చితంగా ముగ్గు పెట్టేటప్పుడు అమ్మ తొందరగా వేసేయాలి, ఇంకా పని ఉంది, ఇక్కడే కూర్చుంటాలా అని ఈ ముగ్గు పెట్టేటప్పుడే మిగతా పనులన్నీ గుర్తొస్తూ ఉంటాయి.
అయిపోయిందండి, ఇది ఫైనల్ లుక్. సరే, ముందు వాషింగ్ మిషన్ వేస్తానండి. మొన్న వేసిన తర్వాత మళ్ళీ ఈరోజే వేస్తున్నాను. వంట ముగించేసరికి ఇవి అయిపోతాయి, వెంటనే ఆరేసేయవచ్చు. మళ్ళీ మర్చిపోతే తర్వాత ఆరేయాలంటే బద్ధకం వచ్చేస్తుంది. ఇవి ఇంకా ఆరవు, అందులో ఉంచడానికేం బాగోదు. అందుకని ముందు వాషింగ్ మిషన్ వేసేసి ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వంట దగ్గరికి వెళ్తానండి. ఒక విషయం అండి, ఇప్పుడు దాకా మొక్కల దగ్గర ఉన్నాను కదా, అయినా ఒక విషయం మర్చిపోయాను చూడండి. నిన్న వాడని టాబ్లెట్స్ ఉంటే ఇందులో వేయమని చెప్పేసి మా వారితో చెప్పానండి. వేశారు, వాటర్ పోసారు. అయితే నిన్న అవి నానలేదు కాబట్టి మేము అలా వదిలేసాం. ఇందాకటి వరకు ఇక్కడే ఉన్నాను కానీ మర్చిపోయాను చూడండి. ఇప్పుడు వాటన్ని చూడండి మెత్తగా అయిపోతున్నాయి. మొక్కలకి వేస్తే మంచిదని చెప్పేసి బలం అన్నారని చెప్పేసి వేసానండి. ఇవి మేము మాకు బలానికని ఇచ్చారు, మేము వేసుకోలేదు, వాటి బలాని కోసం వేసాను అనమాట. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వంట చేయడానికి వచ్చేసానండి. చూడండి క్యాబేజ్ అండి, నిన్న కట్ చేసుకున్నాను నేను. సగం వేస్తున్నానండి, సగం తీసేస్తున్నాను. పప్పులో కాబట్టి ఎక్కువైపోయిందండి మొత్తం వేస్తే, అందుకని చెప్పేసి సగం తీసి పక్కన పెట్టాను. దాన్ని రేపు కానీ ఎల్లుండి కానీ క్యాబేజీ పచ్చడి కానీ క్యాబేజీ ఫ్రై కానీ చేస్తానండి. ఆయన ఫ్రై చేయమంటే ఫ్రై చేస్తాను, నా ఇష్టమైతే పచ్చడి చేస్తాను. దీన్ని కడిగేసేసి పప్పు నేను ముందే కడిగి పెట్టేసుకున్నానండి, పప్పులో వేసేసేస్తాను. ఈ పప్పులో వేసిన తర్వాత ఇందులో ఇప్పుడే మనం పసుపు అను కారం పెట్టేసుకోవాలండి. చింతపండు మాత్రం పెట్టకండి, నేనైతే పెట్టనండి. ఒకవేళ మీకు నచ్చితే మీరు పెట్టండి, కానీ ఇందులో చింతపండు పెట్టుకోకుండా వండితేనే టేస్ట్గా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మనం రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని తీసేస్తే చాలండి. ఎందుకంటే పప్పు పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుందండి, మెత్తగా అయిపోతే బాగోదు. అందుకే దీన్ని నేను రెండు విజిల్స్ మాత్రమే రానిస్తాను. మీరు కూడా అలాగే చేయండి. ఇదిగోండి, ఉడికిన తర్వాత మనకి ఈ కంసిస్టెన్సీలో ఉండాలన్నమాట, ఇలా పలుకులు పలుకులుగా. ఇందులో కొంచెం ఉప్పు వేసి మనం దీన్ని నేనుపుకుందామండి. ఆ తర్వాత తాలింపు పెట్టేద్దాము. తాలింపులో జీలకర్ర, ఆవాలు, కొంచెం పప్పులు వేసానండి, మినపప్పు, శనగపప్పు, ఆనియన్స్ వేసాను, పచ్చిమిర్చి రెండు, ఎప్పట్లాగా రెండు పచ్చిమిర్చి అండి, అంతకంటే ఎక్కువ వేయను నేను అసలు కర్రీస్లోకి. రెండు పచ్చిమిర్చే వేస్తాను. ఎండుమిరపకాయలు రెండండి. వెల్లుల్లి గర్భాలు వేస్తే ఇందులో బాగుంటాయండి, అందుకే నేను వెల్లుల్లి గర్భాలు ఒక నాలుగైదు వేసాను. తర్వాత దీన్ని కొంచెం సా ఉప్పు, గళ్ళుప్పు వేసానండి నేను, సాల్ట్ వేయలేదు. గళ్ళుప్పు వేసి ఎనుపుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోండి. కొంచెం పసుపు వేయాలండి ఇందులో, తాలింపు పెట్టకముందు తాలింపులో మనం కొంచెం పసుపు వేయాలి. ఈ పసుపు వేసిన తర్వాత అప్పుడు మనం తాలింపు పెట్టేసుకోండి. అంతేనండి, క్యాబేజ్ పప్పు కూడా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.